హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ని గుంటూరు పోలీసులు అరెస్ట్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ సతీమణి భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో పోలీసులు అదుపులోకి తీసుకున్న చేబ్రోలు కిరణ్పై దాడి చేయడానికి మాధవ్ తీవ్రంగా ప్రయత్నించారు. ఇబ్రహీంపట్నం శివార్లో కిరణ్ను అరెస్ట్ చేసి తీసుకువస్తున్న పోలీసులను ఎస్పీ కార్యాలయం సమీపంలో అడ్డగించిపోయారు. ఈ సందర్భంగా గుంటూరు ఎస్పీ కార్యాలయం దగ్గర మాధవ్ హల్చల్ చేశారు. ఎట్టకేలకు మాధవ్ సహా నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. చేబ్రోలు కిరణ్ సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీనిపై పెద్ద ఎత్తున అన్ని పార్టీలు కూడా ఖండించాయి. టీడీపీ వెనువెంటనే స్పందించింది. పార్టీ నుంచి అతన్ని సస్పెండ్ చేసింది కూడా. పోలీసులు కూడా వేగంగా రంగంలోకి దిగి కిరణ్ అరెస్ట్ చేశారు. అయితే కిరణ్ను అరెస్ట్ చేసిన పోలీసుల విధులకు మాజీ ఎంపీ మాధవ్ అడ్డు తగిలారు. దీంతో పోలీసులు కూడా వెంటనే సీరియస్ అయ్యారు. పోలీసులు కూడా వెంటనే మాధవ్ని అరెస్ట్ చేశారు. ఆయన అనుచరులను కూడా వెంటనే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక పోలీసుల అదుపులో ఉన్న కిరణ్పై దాడికి ప్రయత్నించారు మాధవ్. ప్రతిఘటించిన పోలీసులపై కూడా విరుచుకుపడ్డారు. ఇక ఈ సమయంలో పోలీసుల వాహనం ఎస్పీ కార్యాలయంలోకి వెళ్ళింది. అయినా వదలకుండా ఆ వాహనాన్ని మాధవ్ వెంబడించారు. దీనిపై పోలీసులు సీరియస్ అయ్యారు. ఎస్పీ కార్యాలయం ప్రాంగణంలో కూడా కిరణ్పై దాడికి మరోసారి ప్రయత్నించారు మాధవ్. మాధవ్తో పాటు ఆయన అనుచరులు ముగ్గురిని పోలీసులు ఎట్టకేలకు అదుపులోకి తీసుకున్నారు. ఎస్పీ కార్యాలయంలో ఒక గదిలో కొంతసేపు వారు నిర్బంధించారు. తర్వాత అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించడంతో పాటు పోలీసులు అదుపులో ఉన్న నిందితులపై దాడికి ప్రయత్నించడం, ఇలాంటి వాటిపై పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేస్తారు మాధవ్పై, అతని అనుచరులపై. ఇక నేడు కోర్టులో ఆయన్ని హాజరుపరుస్తామని కూడా పోలీసులు తెలియజేశారు. కిరణ్ను ఇబ్రహీంపట్నం నుంచి గుంటూరు ఎస్పీ కార్యాలయానికి తరలిస్తున్నారనే విషయం, వాహనంలో తీసుకువస్తున్నారనేది కానీ మాధవ్కి ఎలా తెలిసిందనేది ప్రస్తుతం పోలీసు శాఖలో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. వైసీపీతో సన్నిహిత సంబంధాలు ఉన్న పోలీసు అధికారులే లీక్ చేసి ఉంటారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇక దీనిపై పెద్ద ఎత్తున సీరియస్ అవుతూ ఉన్నారు. ఇక కిరణ్ చేసిన కామెంట్లను ఇటు అన్ని పార్టీలు కూడా తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నాయి. మహిళల్ని రాజకీయాల్లోకి తీసుకురాకూడదని ఎన్నిసార్లు చెప్తున్నా ఇలాంటి కొందరు కార్యకర్తలు ఇష్టానుసారం మాట్లాడుతున్నారని, అది వైసీపీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీ అయినా ఇలా మహిళలను రాజకీయాల్లోకి తీసుకురావద్దనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళ వీడియోలు కానీ, ఇలాంటి వాళ్ళ ఇంటర్వ్యూలు కానీ ఖచ్చితంగా పెట్టద్దనే విషయాన్ని కూడా ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. ఇక కిరణ్ చేసిన కామెంట్లను ఇటు టీడీపీ కూడా ఖండించింది. టీడీపీ వెంటనే అతని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు ప్రకటించింది.